హాయ్ ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మహా శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఫిబ్రవరి మంత్ చివరిలో ఉన్నాము. ఖచ్చితంగా గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. అందరికీ మంచి జరగబోతుంది. ఇక onpassive దాని పరిష్కారాల యొక్క ప్రధాన భాగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగిస్తుంది. వ్యాపార ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి, సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి, అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రభావితం చేసే అనేక ఉత్పత్తులు, సేవలను అందించబోతుంది. మరి సంస్థ గురించి తెలిసిన వాటి ఆధారంగా ఏఐ onpassive వద్ద మరి ఎలా వర్తింపజేస్తుందో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏఐ ఎయిటీ onpassive ఒక డిజిటల్ పర్యావరణ వ్యవస్థల్లో విలీనం చేయబడి ఉంది. ఇందులో ఓమెయిల్ అంటే లేటెస్ట్ మెయిల్స్ పరంగా మంచి లక్షణాలు ఇందులో ఉంటాయి. అదేవిధంగా ఓనెట్ వంటి సాధనాలు ఉన్నాయి. అంటే సోషల్ నెట్వర్క్ ఫేస్బుక్ లాగా వర్క్ చేస్తూ ఉంది. ఓ కనెక్ట్ అనేది వీడియో కాన్ఫరెన్సింగ్ ప్లాట్ఫామ్ అన్నమాట. ఇది మంచి ఫీచర్స్తో నేటి ప్రపంచానికి చాలా ఎక్కువగా ఉపయోగపడనుంది. అదేవిధంగా ఓ ట్రిమ్ అంటే యూఆర్ఎల్ పెద్దగా ఉన్నదాన్ని షార్ట్గా చేసి ఉపయోగపడనుంది. అదేవిధంగా ఇతర సాస్ ఉత్పత్తులు కూడా ఆన్పాసివ్లో ఉండబోతున్నాయి. మరి ఈ సేవలన్నీ పరిమాణాల కా వ్యాపారాల కోసం కార్యకలాపాలను మరి సులభంగా చేసే లక్ష్యంతో కమ్యూనికేష్ కమ్యూనికేషన్ మేనేజ్మెంట్ నుండి డేటా విశ్లేషణ వరకు ఎండ్ టు ఎండ్ ఆటోమేషన్ అందించడానికి రూపొందించబడ్డాయి. ఏఐ ఇప్పటికే ఉన్న వ్యవస్థలను అతి వ్యాప్తి చేసే ఇంటెలిజెన్స్ పొరగా పనిచేయాలని, మరి హాజనిత అంతర్దృష్టులు మరియు డేటా ఆధారిత నిర్ణయాలను అనుమతించడంలో చాలా బాగా పనిచేస్తుంది ఏఐ అనేది. అంటే ఎగ్జాంపుల్ ఓమెయిల్లో ఏఐ మరింత తెలివిగా స్పామ్ను ఫిల్టర్ చేయడానికి ఉపయోగించవచ్చు. అంటే ముఖ్యంగా నేటి జీమెయిల్లో ఒక పెద్ద లోపం ఏదంటే ఈ ఈ స్పామ్ మెసేజ్లు అనేటివి ఎక్కువగా వస్తాయి. మరి అవి అనేది లేకుండా ఫిల్టర్ చేయడానికి మన ఓమెయిల్ ఖచ్చితంగా ఉపయోగపడనుంది. ఇంకా స్వయంచాలకంగా నిర్వహించండి. అదేవిధంగా ఈమెయిల్ సందర్భం ఆధారంగా రెస్పాన్స్ కూడా సూచించడం జరుగుతుంది. ఇంకా ఓ కనెక్ట్ గురించి మాట్లాడుకుంటే హై డెఫినేషన్ వీడియో కాన్ఫరెన్స్ను రియల్ టైం ట్రాన్స్లేషన్ లేదా సెంటిమెంట్ విశ్లేషణ వంటి లక్షణాలతో మంచి నమ్మకం అయితే ఇస్తుంది. రియల్ టైం ట్రాన్స్లేషన్ అంటే ఒక భాషలో హోస్ట్ మాట్లాడుతూ ఉంటే దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రాల్లో, దేశాల్లో మరి వారికి నచ్చిన లాంగ్వేజ్ అనుగుణంగా వినొచ్చు అన్నమాట. ఇది మరి యంత్ర అభ్యాస అల్గోరిథంల ద్వారా ప్రారంభించబడుతుంది. ఇంకా ఓనెట్ గురించి మాట్లాడితే సామాజిక పరస్పర చర్యలను వ్యక్తిగతీకరించడానికి, వినియోగదారులను సారూప్య ఆసక్తులతో అనుసంధానించడానికి ఏఐని ఉపయోగిస్తారు. ఇంకా ఓట్రిమ్ కూడా ఏఐ ఆధారిత పనితీరు విశ్లేషణతో మార్కెటింగ్ ప్రచారాల కోసం లింక్ను ఆప్టిమైజేషన్ చేస్తుంది. ఈ విధంగా కంపెనీ తన ఏఐ పరిశోధనను కూడా హైలైట్ చేస్తుంది. ఇక్కడ అది సహజ భాష ప్రాసెసింగ్ నుండి లోతైన అభ్యాసం వరకు పరిష్కారాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. మామూలు సాంప్రదాయ సాస్ ఉత్పత్తులను మార్చడానికి, అంటే నేటి కాలం లేటెస్ట్ టెక్నాలజీ అనుగుణంగా మార్చడానికి ఈ సాంకేతికతలు వర్తించబడతాయి. ఇది మానవ జోక్యాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా మా ఎవరైతే మనుషులు పెద్దగా ఉంటారో వాళ్ళు ఎక్కువ పని చేయలేరు. సో దాని ప్లేస్లో ఈ రోబోట్లు అనేటి ఏఐని అంతా మిక్స్ చేసి చాలా చక్కగా వర్క్ అనేది చేయడం జరుగుతుంది. మరియు ఉత్పాదకత అనేది కూడా మెరుగుపడుతుంది. ఇంకా ఒక అద్భుతమైన ఉదాహరణ ఏదంటే ఓ సృష్టి. ఇది వెబ్సైట్ బిల్డర్. అంటే ఎవరికి ఏ కంపెనీలకు వెబ్సైట్ మంచిగా కావాలనుకుంటుందో దాన్ని ఓ క్రియేట్ అనే మన యాప్ ద్వారా తయారు చేయడం జరుగుతుంది. అది ఒక మంచి సెక్యూరిటీ పరంగా కానీ పర్ఫామ్ పరంగా కానీ చాలా చక్కగా ఉంటుంది. ఈ ఇది స్వయంచాలకంగా డైనమిక్, అదేవిధంగా పర్సనల్ పేజీలను సృష్టించడానికి ఏఐని ఉపయోగిస్తుంది. onpassive దాని ఏఐ అంతరాయం కలిగించేది మరియు స్పెషల్గా ఉండేది అని పేర్కొనడం చాలా ముఖ్యం. అయితే ఇక్కడ ఉపయోగిస్తున్న అల్గారిథంలు లేదా మోడళ్ళ గురించి బహిరంగంగా లభించే కొన్ని నిర్దిష్ట సాంకేతిక వివరాలు ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ. మరి ఇది ఉన్నప్పటికీ ఆల్ పేరు పెట్టినటువంటి ప్రపంచ కార్యాలయాలు భాగస్వాములతో onpassive తన ఉనికిని విస్తరిస్తూనే ఉంది. అంటే ఇదేదో కొన్ని ప్రాంతాలకే పరిమితం, కొన్ని దేశాలకే పరి కొన్ని రాష్ట్రాలకే పరిమితం కాదు. మొత్తం వరల్డ్ వైడ్ ఉన్న దేశాలకు చాలా చోట్ల తన ఉనికిని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంది. దుబాయ్లోని సఫా మెట్రో స్టేషన్ ప్రతిపాదికలు ఎంటర్ ఎంటర్ప్రైజ్ ఏఐని డిజిటల్ పరివర్తనగా ఆశాజనకంగా చూడటం జరిగింది. అయితే ఈ ఏఐ సాధనాలు వాస్తవానికి ఎలా పనిచేస్తాయి మరియు విలువను అందజేస్తాయనే దాని గురించి విమర్శించే వాళ్ళు వాళ్ళు కూడా మరింత పారదర్శక కోసం ఇప్పుడు పిలవడం జరుగుతుంది. మీరు ఒక నిర్దిష్ట ఉత్పత్తి, అప్లికేషన్ వంటి ఏఐ గురించి మరింత నిర్దిష్టంగా వెతుకుతున్నట్లయితే ఖచ్చితంగా మరి onpassive గురించి తెలుసుకోండి. ప్రతి విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది.
కాబట్టి onpassive అనేది ప్రస్తుతం ఉండే మానవత్వానికి మరి తాజా ఫ్రెష్ ఎయిర్ లాంటిదన్నమాట. అంటే మనం పీల్చుకునే గాలి మామూలుగా ఎన్ని రోజులు కాలుష్యపరంగా ఉండేది, కానీ ఇప్పుడు ఒక ఫ్రెష్ ఎయిర్తో మరి అందరి అందరి ఊపిరికి మరి ఆయువు కానుంది. కాబట్టి భవిష్యత్తులో చాలా సక్సెస్ అవ్వబోతుంది అని తెలుపుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఫౌండర్స్ జై onpassive, జై ఆస్మి ఫరసర్.